నమస్కారం. సంపూర్ణ కార్తీక పురాణంలో భాగంగా ఇది 13వ రోజు. 13వ రోజు నాడు 25, 26 అధ్యాయాలను పారాయణం చేయాలి. మనము 24వ అధ్యాయంలో అంబరీషుని వృత్తాంతం తెలుసుకున్నాం. అంబరీషుడు ధర్మ సంకటంలో పడిపోవడం చూశాం. అయితే ఆ ధర్మ సంకటానికి పరిష్కారం ఈ అధ్యాయంలో మనకు చెప్పబడుతుంది. అంబరీష, నీ ధర్మ సంకటాన్ని తీర్చడం మా వల్ల కాదని నీ మనసు ఎట్లా చెప్తే అట్లు చేయమని బ్రాహ్మణోత్తములందరూ ఆయనకి ఉపదేశించారు. బ్రాహ్మణోత్తములారా, విష్ణు భక్తిని విసర్జించడం కంటే ఈ బ్రాహ్మణుడి కోపాన్ని భరించడమే శ్రేయస్కరమని నా మనసు కనిపిస్తుంది. కాబట్టి కార్తీక ద్వాదశి గడియలు దాటకముందే దుర్వాస మహర్షి ప్రమేయము గణింపక ఒకంత మంచినీళ్లను తాగుతాను, నా రాత ఎట్లుంటే అట్లా జరుగుతుంది అంటూ విప్రులందరూ బ్రాహ్మణులందరూ చూస్తుండగానే కొంచెం జలపానం చేశాడు. నోటి వద్ద ఉన్న పాత్ర ఇంకా నేల మీద పెట్టకంటే ముందే అదే సమయంలో దుర్వాస మహర్షి లోపలికి అడుగుపెట్టాడు. ఆ జలపాత్ర అంటే నీటి పాత్రను కింద పెడుతూ ఉండగా అంబరీషుణ్ణి చూసి జరిగిందేమిటో దుర్వాసుడు గ్రహించాడు. తీవ్ర కోపంతో ఊగిపోయాడు. చుట్టూతా ఉన్న బ్రాహ్మణులందరినీ అసహించుకున్నాడు. తీవ్రమైన ఎర్రబారిన కళ్ళతోటి వారందరిపైన కోపం చేశాడు. ఎందుకంటే దుర్వాసుడు ముఖ్యంగా మహాకోపిష్టి. ఓరోరి దురంకారపూరిత అంబరీష, అతిథినైన నేను రాకుండానే పారాయణం చేస్తావా? అతిథికి ముందుగా పెట్టకుండా భుజించువాడు అశుద్ధంలో పురుగులా గిలగిలలాడతాడ్రా అంటూ దుర్వాస మహర్షి అంబరీషుణ్ణి నానా విధాలుగా తులనాడాడు. ఆకలి తీర్చే ఏ ఘన ద్రవ పదార్థమైనా అన్నంతో సమానమేరా, అతిథులు అందున బ్రాహ్మణులు రాకుండా జలపానం చేస్తావా అంటుండగానే, మునీంద్ర శాంతించండి, మీరన్నట్లు నేను తప్పే చేశాను, నన్ను మన్నించండి. స్వంతంగా నిర్ణయం తీసుకోవడం తప్పిదమే, కానీ మీరు బ్రాహ్మణులే, శాంతి స్వరూపులే, కావున కోపగించుకోకుండా నా తప్పును మన్నించండి. మీ వంటి మహా తపస్సంపన్నులే మమ్మలను ఉద్ధరించగలరు, కావున నా యందు దయ ఉంచి నా తప్పును మన్నించండి అని దుర్వాస మహాముని పాదాలపైన పడి అంబరీషుడు వేడుకున్నాడు. అయినా మహాకోపిష్టి అయిన దుర్వాసుడు కనికరించలేదు సరికదా, తప్పు చేసింది గాక నన్నే మన్నించమందువా అంటూ అహంకారము తలకెక్కగా పాదాలపై పడ్డ అంబరీషుణ్ణి తలను తన కాలితోటి ఒక్క తన్ను తన్నాడు. అంబరీషుని తలపైనున్న కిరీటం ఎగిరి పడిపోయి అల్లంత దూరాన దొర్లిపడ్డది. అంబరీష, నేను అస్సలే కోపిష్ఠుణ్ణి, నా కోపం తగ్గటానికి నిన్ను శిక్షించడం ఒక్కటే మార్గం, ఇదిగో శపిస్తున్నాను, కాసుకో అంటూ శాపనార్థాలు పెట్టడం మొదలుపెట్టాడు.
10 జన్మల వరకు చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జుగాను, కురూపిగాను, క్రూర బ్రాహ్మణునిగాను, అమాయక క్షత్రియునిగాను, నీచ క్షత్రియునిగాను, ఒక పెద్ద బండరాయిగాను, దయారహితుడైన దుష్ట బ్రాహ్మణునిగాను జన్మిస్తావు అంటూ శపించాడు. ఎన్ని విధాలుగా శపించాడో చూడండి. తాబేలు, పంది, మరుగుజ్జు, కురూపి, క్రూర బ్రాహ్మణుడు, అమాయక క్షత్రియుడు, నీచ క్షత్రియుడు, పెద్ద బండరాయి, దయారహితుడు, దుష్ట బ్రాహ్మణుడు, ఇన్ని రకాలుగా నువ్వు పునర్జన్మలను ఎత్తుతూ మరణిస్తావు అని శపించాడు. దుర్వాసుని శాపానికి అవక్కయ్యాడు అంబరీషుడు. అంతా దైవలీల, కానున్నది కాకమానదు, జరగబోయేది జరక్కమానదు, అంతా నా కర్మ అనుకుంటూ నిశ్చలమైన మనస్సుతోటి మహావిష్ణువును తలచుకుంటూ ఉండిపోయాడు. అతని నోటి నుండి గృహ్ణామి అనే శబ్దం వెలువడింది. అది విన్న దుర్వాసుడికి ఇంకా కోపమొచ్చి రెచ్చిపోయాడు. దుర్వాసుడు శపించడానికి నోరు తెరవబోతుండగానే శ్రీహరి తన భక్తుని రక్షించుకోవడానికి సుదర్శన చక్రాన్ని దుర్వాస మహాముని పైకి ప్రయోగించాడు. పూజామందిరంలో ఉన్న అంబరీషుడు నిత్యం పూజించే సుదర్శన చక్రాన్ని అది ప్రేరేపించింది. అంతే, అందరూ చూస్తుండగానే అది రివ్వున గిరగిరా తిరుగుతూ దుర్వాసుని పైకి రాసాగింది. దివ్యకాంతులతో మెరుపులను విరజిమ్ముతూ వస్తున్న సుదర్శన చక్రాన్ని చూడగానే దుర్వాసుడు చాలా భయపడ్డాడు. అది తనను మట్టుబెట్టడానికే వస్తుందని గ్రహించి దుర్వాసుడు కాంతి వేగంతో పరిగెడుతూ భూమండలమంతా తిరిగాడు. సుదర్శనం అంతకంటే వేగంగా దుర్వాసుని వెంటబడ్డది. మరణభీతితోటి దుర్వాస మహాముని వశిష్ఠుణ్ణి, మిగతా బ్రహ్మర్షులందరినీ, ఇంద్రాది అష్టదిక్పాలకులను కూడా, చివరకు బ్రహ్మను, శివుణ్ణి కూడా శరణు జొచ్చి శరణు వేడుకున్నాడు. అయ్యా కాపాడండి, కాపాడండి అని. దుర్వాసుని తరుముతూ నిప్పురవ్వలను వెదజల్లుతూ అతి వేగంగా తిరుగుతూ దివ్యకాంతులను వెదజల్లుతూ వస్తున్న సుదర్శన చక్రాన్ని చూసి ఎవరికి వారే, మహర్షి, నిన్ను రక్షించడం మా వల్ల కాదు, అది మా శక్తికి మించిన పని. కాబట్టి నీవు తిన్నగా శ్రీ మహావిష్ణువు దగ్గరికే వెళ్ళి ఆయన్నే శరణు వేడుకో. నీకు అభయమిచ్చే శక్తి శ్రీ మహావిష్ణువుకు మాత్రమే ఉంది, ఆయనకి తప్ప మరెవ్వరికి లేదు అన్నారు అందరు. ఇంతటితో మన 25వ అధ్యాయం సమాప్తం. ఇక 26వ అధ్యాయంలో ఏం చెప్తున్నారో విందాం. శ్రీ మహావిష్ణువు తప్ప అందరినీ ఆశ్రయించి అభయం పొందలేని దుర్వాస మహాముని మరింత భయపడి భయకంపితుడై చివరకు గతి లేక వైకుంఠానికి వచ్చి, అయ్యా కరుణామయ, కమలనాభ, మాధవ మధుసూదన, కోటి సూర్యకాంతియుతమై వేడితో నీ సుదర్శన చక్రం నన్ను వెంటాడుతోంది. మహాప్రభో, నన్ను కాపాడు, దయచూపు. సుదర్శన చక్రం బారి నుండి నాకు ప్రాణదానం చేయు స్వామి. ఓ స్వామి, నిన్ను బ్రాహ్మణ ప్రీతిపాత్రుడు అంటారు కదా, కరుణార్థ హృదయుడు అంటారు కదా, నాన్న సుదర్శన చక్రం యొక్క బారి నుంచి కాపాడు స్వామి. దివ్యకాంతులు నేను ప్రజ్వరిల్లుతూ వస్తున్న సుదర్శన చక్రం నుంచి రక్షించు స్వామి అంటూ వేడుకున్నాడు. శ్రీహరి పాదాల మీద పడి చాలా ప్రాధేయపడ్డాడు. అప్పుడు చిద్విలాసంగా చూస్తున్న శ్రీ మహావిష్ణువు వారు, దుర్వాస, భలే బాగుంది, చివరకు నా వద్దకే వచ్చావా? సర్వమునకు సర్వేశ్వరునైన నాకు బ్రాహ్మణులే దైవాలు. నేను బ్రాహ్మణ ప్రీతిపాత్రనని తెలుసు కదా. నువ్వు సద్బ్రాహ్మణునివి, పైగా రుద్రాంశ సంభూతుడువు. నీలో శాంత స్వభావము కొంతనైనా లేదు. ఆలోచనారహితుడివై అకారణంగా అంబరీషుణ్ణి శపించావు. ద్వాదశి గడియలలో పారాయణ చేయాలని నీకు తెలుసు కదా. ఒకవేళ నదీ స్నానానికి వెళ్ళేటప్పుడైనా అంబరీష, ద్వాదశి గడియల్లోపు నేను రాకపోతే నీవు పారాయణ చెయ్యు అని అనుమతిచ్చినా సరిపోయేది కదా. అది లేదు. ద్వాదశి గడియలు దాటిపోవడానికి కొన్ని క్షణాల ముందే కదా అంబరీషుడు జలపానం చేశాడు. అప్పటి వరకు నీకోసమే వేచి చూశాడు కదా. పోనీ అదన్నా నీవు పరిగణలోకి తీసుకున్నావా? లేదు. అహంకారపూరితుడివై కోపంతో విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అతన్ని శపించావు. అది అన్యాయం కాదా? అతనికి నిన్ను అవమానించాలనే ఉద్దేశము అస్సలే లేదు. ద్వాదశి వ్రతభంగమవుతుందేమోనన్న భయంతోనే కొన్ని మంచి నీళ్లను పుచ్చుకున్నాడు. జలపానం అంటే నీళ్లు త్రాగడం నిషిద్ధాహార్తులకు కూడా దోషము కాదని శాస్త్రాలే చెబుతున్నాయి కదా. అలాంటప్పుడు నీవు శపించాల్సిన పనేముంది? కాబట్టి ముందుగా నీవు నీ కోపాన్ని నిగ్రహించుకో. కోపం అనర్థదాయకం. కోపము నీ జ్ఞానాన్ని నశింపజేస్తుంది. పోని నీవంత కఠినంగా మాట్లాడుతున్నా అంబరీషుడు ఎక్కడైనా కోపం తెచ్చుకున్నాడా? లేదు. పైగా నీ కాళ్ళ మీద పడి వేడుకున్నాడు. ఆయనను నీవు కనికరించక 10 దుర్భర జన్మలను అనుభవించమని శపించు. నేను తలుచుకుంటే నా భక్తుల రక్షణార్థం నీ శాపాన్ని వ్యర్థం చేయొచ్చు. కానీ బ్రాహ్మణ వాక్యం వట్టిపోవద్దు, అంటే ఊరికే పోకూడదు. లోకోపవాదానికి కట్టుబడి బ్రాహ్మణులను కించపరచరాదనే మంచి బుద్ధితో అతని అంతరంగమందు చేరి గృహణామి అని అనిపించాను. అది అనిపించింది నేనే గాని అతడు కాదు. నీవు శపించిన సంగతి కూడా అతనికి స్పష్టంగా తెలియదు. అయినా మించిపోయింది ఏం లేదు. దుర్వాస, తెలుసో తెలియకో నీ కోపం కారణంగా అజ్ఞానం వల్ల పరమ పావనుడు శ్రీహరి భక్తుడైన అంబరీషుని శపించావు. నీ శాపాన్ని నేను దశావతారాలు ఎత్తుటకు వినియోగిస్తాను. ఎందుచేతనంటే బ్రాహ్మణుల వాక్యాలు వృధాగా పోకూడదు.
శాస్త్ర నిర్ణయం వల్ల నీ శాపం వృధా కానీయక దానిని దశావతారాలకు అనుగుణంగా మలుచుకుంటాను. ఈ కల్పాంతాన దుష్టుడైన శంఖాసురుణ్ణి సంహరించి శిష్టుడైన మనువును కాపాడడానికి మహామత్స్యంగా అవతరిస్తాను. ఇదే మత్స్యావతారం. దేవదానవులు క్షీరసాగరాన్ని మదించే వేళ మందరగిరి పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటారు. ఆ మందరగిరి పర్వతం భూమిలో దిగపడకుండా ఉండేందుకు దానికి ఆధారముగా తాబేలు రూపాన్ని అంటే కూర్మావతారాన్ని ధరిస్తాను. భూమిని ఉద్ధరించేందుకు, ప్రజలను రక్షించేందుకు, సాగరంలో భూమి మునిగిపోకుండా ఉండేందుకు హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి వరాహావతారాన్ని ధరిస్తాను. హరినామం రుచించని శ్రీహరి బద్ధశత్రువైన హిరణ్యకశిపుణ్ణి వధించడానికి వికృత రూపుడినై నరసింహావతారం దాలుస్తాను. బలిచక్రవర్తి ధర్మాత్ముడు అయినప్పటికీ, మిక్కిలి దానగుణ సంపన్నుడైనప్పటికీ సర్వదేవతా సంరక్షణార్థం పొట్టివటువుగా వామనుడిగా అవతరిస్తాను. త్రేతాయుగంలో దుర్మార్గపు ప్రభువులను అంటే రాజులను మట్టుబెట్టడానికి జమదగ్ని కుమారుడిగా జన్మించి గండ్రగొడ్డల్ని ఆయుధంగా ధరించి పరశురాముడిగా అవతరిస్తాను. మితిమీరిన వర బలగర్వంతో మదమెక్కిన రావణాసురుడిని సంహరించడానికి ఆత్మజ్ఞాన శూన్యుడినై భగవంతుడిని అనే ధ్యాసే లేక సాధారణ మానవ మాతృడిగా దశరథ తనయునిగా జన్మించి రామావతారం దాలుస్తాను. ఇక ద్వాపరయుగంలో ధర్మ సంస్థాపనార్థం అధర్మాన్ని నశింపజేసి ధర్మానికి పట్టం కట్టాలనే ఉద్దేశంతో రాజ్యాధికారం లేక కేవలం ఒక అన్నకు తమ్మునిగా ఉంటూ కృష్ణునిగా వర్ధిల్లుతూ శ్రీకృష్ణావతారం ధరిస్తాను. కలియుగారంభంలో పాప నివారణకు, హింసా నిర్మూలనకు అహింసయే మానవ ధర్మమని వాటిని చాటి చెప్పడానికి బుద్ధునిగా అవతరించి ప్రబోధిస్తాను. ఇక కలియుగాంతమున శత్రువులను నిర్జించడానికి సామదాన భేదములు పనికిరానందున దండోపాయమే శ్రేయస్కరం అనిపించి విచిత్రాది విచిత్ర మారణాయుధాలతో శత్రువులను చంపడానికి కల్కిగా అవతరిస్తాను. దుర్వాస మహర్షి, నా ఈ దశావతారాలను అందరి లీలలను గ్రహిస్తూ సూక్ష్మాన్ని తెలుసుకుంటూ పఠిస్తారో శ్రోతిస్తారో వారి వారి పాపాలను భగవంతుడే నిర్మూలిస్తాడు. అంటే దేవునిపైన భారం వేసి దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మి మన కర్మలను ఎవరైతే ధర్మబద్ధంగా నిర్వర్తిస్తారో వారిని భగవంతుడు ఎప్పటికీ వెన్నంటి ఉండి కాపాడతాడు అని ఈ కథ యొక్క అంతరార్థం. ఎటువంటి పరిస్థితుల్లోనైనా భగవంతుని నమ్మిన వారికి ఎప్పుడు కూడా చెడు జరగదు. ఖచ్చితంగా దేవుడు వెన్నంటి ఉండి మంచి చేస్తాడు. ఎలాగైతే అంబరీషుణ్ణి కాపాడడానికి భగవంతుడే స్వయంగా దశావతారాల్ని ఎత్తి 10 జన్మల్ని ప్రాయశ్చిత్తం చేస్తున్నాడో భగవంతుడు, అట్లా దేవుని భక్తులని, భగవంతుని పైన భారం వేసి ధర్మబద్ధంగా బ్రతుకుతున్న ప్రతి వ్యక్తిని కూడా భగవంతుడు తప్పకుండా కాపాడతాడు. ఇదే మనకు భగవద్గీత కూడా బోధిస్తుంది. ఇంతటితో స్కాంద పురాణ అంతర్గత సంపూర్ణ కార్తీక పురాణంలో 26వ అధ్యాయం సమాప్తమైంది. ఇక 14వ రోజున 27, 28వ అధ్యాయాలను పారాయణం చేద్దాం. అంతవరకు సెలవు. ధన్యోస్మి. ధన్యవాదములు.